Deepavali celebrations గ్రాండ్గా నిర్వహించేందుకు కాకినాడ ప్రజలు సిద్ధమయ్యారు. నగరంలోని అనేక ప్రాంతాల్లో బాణసంచా దుకాణాలు ఏర్పాట్లు చేయగా ఇవాళ ఉదయం నుంచే టపాసులు కొనుగోలు చేసేందుకు పెద్ద ఎత్తున చిన్నారులు, పెద్దలు తరలి వస్తున్నారు. మరోవైపు బాణసంచా దుకాణాలు ఏర్పాట్లు చేసిన చోట అగ్ని ప్రమాదాలు జరగకుండా ఫైర్ సిబ్బంది అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం జిల్లా ఫైర్ ఆఫీసర్తో కాకినాడ జిల్లా special correspondent Nanaji face to face.
ప్రజలందరికీ చాలా ఇష్టమైన పండుగ దీపావళి. చిన్నారుల నుంచి పెద్దవారి వరకు అందరూ కుటుంబంగా కుటుంబ పర్వంగా చేసుకునే పండుగ ఇది. అలాంటి పండుగలో అజాగ్రత్తగా ఉంటే కనుక చాలా భారీ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాంటిది మనం కాకినాడ మెక్లారెన్ గ్రౌండ్లో ఉన్నాం. ఇక్కడ టపాసులకు సంబంధించి షాపులు అరేంజ్ చేశారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఎలాగున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అనేది మన జిల్లా ఫైర్ ఆఫీసర్ రాజేష్ గారు మన దగ్గర ఉన్నారు. సార్ నన్ను తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఈ ఏదైతే దీపావళి ఉన్నదో అది జరుపుకుంటే కనుక చాలా పండగ ఉంటుంది. అది కానీ మిస్ఫైర్ అయితే కనుక చాలా విషాదంగా ముగుస్తుంది. ఇలాంటి సమయంలో ఇక్కడ ఈ షాపులకి మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ఆ, ప్రస్తుతం కాకినాడ ఇక్కడ మెక్లారన్ స్కూల్లోని సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగిందండి. ఇక్కడ Fire safety నామ్స్ తనిఖీ చేసాం. అలాగే ఎక్స్టింగ్విషర్స్ వర్క్ చేస్తున్నాయా లేదా, శాండ్ బకెట్స్ ఉన్నాయా, వాటర్ డ్రమ్స్ ఉన్నాయా లేదా, రౌండ్ the clock మా వాళ్ళు ఫైర్ అవుట్ పోస్ట్ ఉందా లేదా కూడా వెరిఫై చేయడం జరిగిందండి. అంతా ప్రస్తుతం యాజ్ పర్ నామ్స్ ఫాలో అవుతున్నారు. అలాగే మా సైడ్ నుంచి డూస్ డోంట్స్ అని చెప్పి రాష్ట్ర విపత్తు శాఖ మరియు అగ్నిమాపక సేవల శాఖ డీజీ గారు శ్రీ వెంకటరమణ గారు ఇనిషియేషన్తో ఇక్కడ కాకినాడ జిల్లాలోని మేము కరపత్రాలు పంచడం జరిగిందండి. అలాగే ప్రతి మేజర్ సెంటర్ దగ్గర కాకినాడలోని బిల్ బోర్డ్స్ మీద మా ఫైర్ అవేర్నెస్ వీడియో ఒకటి డిస్ప్లే చేస్తున్నాం. అలాగే ఇక్కడ కూడా కొంతసేపట్లో ఆ ప్రొజెక్టర్ పెట్టి మనకి సంబంధించిన డూస్ అండ్ డోంట్స్ వీడియోని ప్రొజెక్ట్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం.
అదేవిధంగా జిల్లాలో చూసుకుంటే కనుక చాలా వరకు ఈ ఫైర్కి సంబంధించింది అంటే పర్మిషన్ లేక చాలా వరకు అంటే షాపులు అనాథరైజ్గా చెప్పడం, తర్వాత తీసుకున్న పర్మిషన్ కన్నా ఎక్కువ స్టాక్ ఉంచడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఇక్కడ ఈ పర్యవేక్షణలో మీరు ఏమన్నా అలాంటి సీజ్ చేయడం కానీ ఏమన్నా జరిగిందా సార్?
ఇప్పుడు as per as on today ఇప్పుడు నేను చూసిన దాని ప్రకారం అయితే అన్ని పరిమితులు లోబడే ఉన్నాయండి. మెక్లారన్ స్కూల్లో ర్యాండమ్గా కలిపి అక్కడ మన బోట్ క్లబ్ వెనక కూడా చెక్ చేశాను, అక్కడ కూడా పరిమితులు లోబడే ఉన్నాయి. ఏమైనా అనాథరైజ్డ్ షాప్స్ కానీ నా దృష్టికి వస్తే వెంటనే చర్యలు తీసుకుంటాను.
అదేవిధంగా తయారీ కేంద్రాలు ఉంటాయి కదా సార్, అలాంటి తయారీ కేంద్రాల్లో అంటే ఇటీవల కాలంలో మన కోనసీమలో ఒక ఘటన జరిగింది. దానికి సంబంధించి అంటే ఎలాగ మన కాకినాడ జిల్లాకు సంబంధించి మీరు ఎక్కడెక్కడ విజిట్ చేయడం కానీ లేదంటే దానికి సంబంధించిన ప్రోగ్రామ్ ఏం చేశారు?
ఆ రాయవరం ఘటన జరగడానికి మూడు నెలల ముందు నుంచే కాకినాడ జిల్లాలో జాయింట్ ఇన్స్పెక్షన్స్ అయితే చేయడం జరిగిందండి. రెవెన్యూ వారు, పోలీస్ వారు, ఫైర్ డిపార్ట్మెంట్, లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు అందరితో కలిపి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జాయింట్ ఇన్స్పెక్షన్స్ కూడా చేశాము. అలాగే అక్కడ వాళ్ళకు కూడా అవేర్నెస్ వీడియోలు, అవేర్నెస్ సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళ ట్రైనింగ్ ఎలా పూర్తి చేయాలన్న దాని మీద కూడా అవగాహన కల్పించడం జరిగింది. అది కాకినాడ క్లస్టర్కి సంబంధించి ఏడిఎఫ్ సుబ్బారావు గారి నేతృత్వంలో చేసాం. అలాగే పెద్దాపురం డివిజన్కి సంబంధించి ఏడిఎఫ్ శ్రీహరి గారి నేతృత్వంలో చేసాం. జగన్నాథపురం ఏడిఎఫ్ యేసుబాబు గారి నేతృత్వంలో చేయడం జరిగింది.
అదే రకంగా మన ఇక్కడ గ్రౌండ్లో చూసుకుంటే కనుక ఈ గ్రౌండ్లో ఆ చివరి నుంచి చివరకు కూడా షాపులు పెట్టారు. షాపులు అంటే ఒక్కొక్క షాప్కి ఒక్కొక్క షాప్కి కొద్దిగా దూరం అంటే కేటాయిస్తూ, అదే రకంగా ప్రతి దిక్కున కూడా ఇసుక, దానికి సంబంధించిన అంటే ఒక ఏదైనా ఫైర్ అయితే కనుక వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ జాగ్రత్త ఒక షాప్ కానీ ఫైర్ అయితే కనుక మిగతా షాపులు ఎలాగా సేఫ్టీ ప్రికాషన్ తీసుకోవాలన్నది ఆల్రెడీ ట్రైనింగ్ ఇచ్చారని చెప్తున్నారు. ఇక్కడ చూసుకుంటే కనుక ఖాళీ ఖాళీగా షాపులు కూడా చాలా వరకు తగ్గించి, అదే రకంగా ఎలాంటి ఘటనలు జరగకుండా ఇటీవల కోనసీమలో ఒక ఘటన జరగడంతో సహా దాన్ని ముందుగానే అంచనా వేసిన తర్వాత మూడు నెలల ముందు నుంచే మధ్య ప్రతిదీ కూడా అంటే తయారీ కేంద్రాల్లో కూడా మేము ప్రతిదీ అంటే ఏదైతే సేఫ్టీ మెజర్మెంట్స్ ఉంటాయో ఆ సేఫ్టీ మెజర్మెంట్ ప్రకారంగా కూడా మేము ప్రతి జాగ్రత్త కూడా తీసుకుంటామని చెప్తున్నారు. అదే రకంగా డిజిటల్ బోర్డులు ఎక్కడికక్కడ డిజిటల్ బోర్డులు ఏర్పాటు చేసి ఈ కరపత్రాలు కూడా ఈ కరపత్రాలు కూడా చేసి అంటే పిల్లలు అందరూ కూడా వస్తూ ఉంటారు. అంటే ఈ ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలంతా కూడా తీసుకుని మొత్తం ప్రతిదీ కూడా అంటే ఒకవేళ నైట్ అయితే కనుక లైటింగ్ అది ఏర్పాటు చేసి ఎవరైనా వస్తే కనుక వాళ్ళకు వాటర్ ఇలాంటి ఏర్పాట్లు అన్నీ కూడా ఇక్కడ చేస్తానని చెప్పేసి మనకి ఫైర్ సిబ్బంది చెప్తారు. కెమెరామెన్ ఉదయ భాస్కర్తో నానాజీ, కాకినాడ.